రోబో న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిగా అహ్మద్ పషా. కాగజ్‌నగర్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానికల్ రిజిస్ట్రేషన్ number 259 అధ్యక్షునిగా ఈరోజు అహ్మద్ పాషా ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందని రిజిస్ట్రేషన్ ప్రెస్ క్లబ్ గౌరవ అధ్యక్షులు వడ్నాల వెంకన్న, ప్రధాన కార్యదర్శి ఈర్ల సతీష్ కుమార్ ప్రకటనలో తెలిపారు. గతంలో ఉన్న అధ్యక్షుడు రతన్ కుమార్ పలు ఆరోపణలు ఉన్నాయని, కమిటీ సభ్యులను సంప్రదించకుండానే ఒంటరి నిర్ణయాలు తీసుకోవడంతో ప్రెస్ క్లబ్ ఉనికికే ప్రమాదం అని, కమిటీ సభ్యులను గౌరవించకుండా దురుసుగా ప్రవర్తిస్తున్నాడని కమిటీ సభ్యులు ఫిర్యాదు చేయడంతో గౌరవాధ్యక్షులు ప్రధాన మరియు కార్యదర్శి సమావేశం ఏర్పాటు చేసి ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్టు వారు తెలిపినారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ నూతన ఎన్నికైన అధ్యక్షుడు అహ్మద్ పాషా మాట్లాడుతూ, ప్రెస్ క్లబ్ భవన స్థలం నిర్మాణ కోసం కృషి చేస్తూనని, మీడియా మిత్రులతో, కమిటీ సభ్యులతో సంప్రదించి ఏ నిర్ణయం అయినా తీసుకొని ముందుకు సాగుతా అని, ఈ అవకాశం ఇచ్చిన గౌరవ అధ్యక్షులకు, కార్యదర్శి మరియు కమిటీ సభ్యులకు, తోటి మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు Print and Electronical 259 registration number యొక్క గౌరవ అధ్యక్షుని ఆధ్వర్యంలో ప్రధాన కార్యదర్శి ఈర్ల సతీష్ కుమార్ అని నేను ఈరోజు మీడియా మిత్రులతో సమావేశం ఏర్పడడం జరిగింది. ముఖ్య అంశం ఏమనగా, ఈ యొక్క పాతగా ఉన్న అధ్యక్షుడు రతన్ కుమార్ గారిని తొలగించే కొత్తగా నూతన అధ్యక్షుడిని అహ్మద్ పాషా గారిని ఎన్నుకోవడం జరిగింది. ప్రధానంగా మేము రిజిస్ట్రేషన్ చేసింది మీడియా మిత్రులకు ప్రెస్ క్లబ్ కోసం. ఆ ప్రెస్ క్లబ్లో కొంచెం నిర్లక్ష్యం జరుగుతుంది. అధ్యక్షులు రతన్ కుమార్ గారు కూడా కొంతవరకు దురుసుగా ప్రవర్తిస్తున్నాడు. ఒంటరి నిర్ణయాలు తీసుకొని కమిటీ సభ్యులకు గౌరవించకుండా, సంప్రదించకుండా నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్తున్నాడు. దానివల్ల ప్రెస్ క్లబ్ ఉనికికి దెబ్బతీసే విధంగా ఉంది. కాబట్టి కమిటీ సభ్యులు అందరం కూడా తీర్మానం చేసి వారి యొక్క ఆలోచనలు తీసుకొని ఈరోజు అధ్యక్షునిగా అహ్మద్ పాషా గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
ఈరోజు కాగజ్‌నగర్ పట్టణంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సంఘంలో మేమందరం కలిసి ఒక నిర్ణయానికి వచ్చిండ్రు. ఆ నిర్ణయానికి నాకు అధ్యక్షునిగా ఎన్నుకున్నారు. అధ్యక్షునిగా నేను ఈ రోజు నుంచి బాధ్యతలు తీసుకుంటున్నాను. ప్రెస్ క్లబ్ కృషి గురించి నేను పాటుపడతాను. అందరితో సమానంగా వెళ్తాను. ఎవరికి చిన్న పెద్ద అనకుండా అందరినీ కలుపుకొని ప్రెస్ క్లబ్ అభివృద్ధికి పాటుపడతాను. ఎల్లవేళలా ఇళ్లకు 24 గంటలు పనిచేస్తానని మాటిస్తున్నాను. నమస్తే.